హైదరాబాద్ చైతన్యపురిలోని GBR ఆసుపత్రిలో డాక్టర్ దినోత్సవం సందర్భంగా ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో సెలబ్రేషన్ నిర్వహించారు. డాక్టర్ సుధారాణితో పాటు పలు డాక్టర్లకు సన్మానం చేశారు. రాజ్యలక్ష్మి మాట్లాడుతూ సుధారాణి డబ్బులు తీసుకోకుండా పేదవారికి వైద్యం చేశారని కొనియాడారు. డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ తనకు సన్మానం చేసినందుకు శుభాకాంక్షలు చెప్పారు.
ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఉప్పల రాజ్యలక్ష్మి అండ్ నా కార్యవర్గ సభ్యులతో మేము కొత్తపేటలోని GBR హాస్పిటల్లో డాక్టర్స్ డే సెలబ్రేషన్ జరిపిస్తున్నాము. మేడం సుధారాణి గారు గైనకాలజిస్ట్గా వ్యవహరిస్తూ ఎంతో చక్కని సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటారు. మా వైపు నుంచి ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని కేసులు పంపించినా కూడా ఓపికగా చూస్తూ వారికి ఏం కావాలో గైడెన్స్ ఇస్తూ బీదవారికి కూడా తనదైన శైలిలో ట్రీట్మెంట్ చేస్తూ డబ్బులు తీసుకోకుండా ఎంతోమంది కూడా మాకు సేవ చేయడం కూడా నేను చూశాను. అలాగే సుధారాణి మేడంకి వారి హస్బెండ్ బోస్ సార్ కూడా, సుభాష్ చంద్రబోస్ గారు, రియల్లీ వారిద్దరు కూడా ఆదర్శ దంపతులు. చాలా చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ హాస్పిటల్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఎంతో చక్కగా పేషెంట్స్ని ఒక కన్న కూతుర్లలాగా చూసుకుంటూ వారికి ఎంతో చక్కని గైడెన్స్ ఇస్తూ చాలా చక్కని ట్రీట్మెంట్ చేస్తారు. ఈ టోటల్ ఏరియా.
కంపల్సరీ రోజు మనకి పెద్దవాళ్ళు ఇచ్చిన ఆహారాలే ఫస్ట్ వెనక్కి వెళ్ళిపోవాలి మనం. మన పెద్దవాళ్ళు తిన్న ఆహారం మొత్తం చాలా మంచిది. ఇప్పుడున్న oil food, fast food first avoid చేయాలి. కంపల్సరీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. రెగ్యులర్గా టెస్టులు చేసుకోవాలి. అబోవ్ ఏజ్ గ్రూప్ ఉన్నవాళ్ళు, ఫిఫ్టీ ప్లస్ ఉన్నవాళ్ళు కంపల్సరీ దానికి సంబంధించిన టెస్టులన్నీ చేసుకుని వాళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎన్నో కాంప్లికేషన్స్ని మనం అరికట్టచ్చు. అలాగే చిల్డ్రన్లో కూడా ఫస్ట్ నుంచి మనం ఆర్టిఫిషియల్ ఫుడ్, ఆర్టిఫిషియల్ మెడిసిన్స్ జోలికి పోకుండా న్యాచురల్గా దొరికే ఫుడ్ని ఇచ్చుకుంటూ, పిల్లలకి వ్యాయామం చేయించుకుంటూ, టీవీలు, సెల్ ఫోన్లు ఇవ్వకుండా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.